ఫ్రెండ్స్ ప్రజెంట్ అనంతపల్లిలోని బుక్రాయ సముద్రం దేవరకొండ దగ్గరికి అయితే వెళ్తున్నాం అంటే దేవరకొండ దగ్గర తేర్ అయితే జరుగుతుంది అది ఎప్పుడైనా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పాలి ఇప్పుడైతే ప్రజెంట్ మనం బుక్రాయ సముద్రం చెరువు కింద అయితే వెళ్తున్నాం తేరు ఎప్పుడు జరుగుతుంది మైన్ ఎప్పుడు జరుగుతుంది తేర్ అనేది పూర్తిగా ఈ వీడియో చూస్తే తెలుసుకోవచ్చు మీరు మనము తేరు దగ్గరికి అలాగే దేవ దేవరకొండ దగ్గరికి కూడా వెళ్దాము ఇక్కడ ఏమైనా వర్క్ జరుగుతుందా తేరు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది పూర్తిగా మీకు వీడియోలు చెప్తాను అలాగే ఇది బుక్రాయ సముద్రం సర్కిల్ అండి ఇది ఇది బుక్రాయి సంవత్సరం పేరు ఇంకా ఏమీ వర్క్ అయితే జరగలేదు ఇంకా స్టార్టింగ్ ఇంకా అలాగే గుడికాడ్కి వెళ్దాం ఇక్కడికి వెళ్ళి అక్కడ ఇంకా ఏమేమి వర్క్ జరుగుతుంది అలాగే తేరు అప్పుడు తెలుసుకున్నాం ఇది వచ్చి తాడపత్రి వే ఇది బుక్రాయ సంవత్సరం పండ దగ్గరికి వెళ్ళే రోటు కాబట్టి లాంగ్ అవుతుంది నా లెఫ్ట్కి వెళ్తే షార్ట్ కట్లో తొందరగా వెళ్తాం ఇది షార్ట్ కట్ తొందరలో వెళ్తాం ఫ్రెండ్స్ కొత్త వాళ్ళు అయితే తప్పకుండా లైక్ చేయండి చాలా మీరు స్ట్రైట్ అయితే వెళ్ళకండి స్ట్రైట్ వెళ్తే ఉప్పరపల్లి పసులూరుకి అట్లా పోతుంది రోడ్డు ఇలా వెళ్ళకండి ఇక్కడ తోరణం ఉంటుంది ఇలా వెళ్ళండి లోపలికి దేవరకొండ సో పైన ఇంట్లోకి ఇంట్లో కొట్టినట్లున్నారు బాగానే కనిపిస్తుంది పైన సో మధ్య మధ్యలో మనకి తోటలు అలాగే ఇక్కడ కళ్యాణ మండపం కూడా కట్టిస్తారే నేను రాక చాలా రోజులు అవుతుంది ఈ కళ్యాణ మండపం కూడా ఉంది ఇక్కడ టీటీడీ కళ్యాణ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి లైక్ చేస్తేనే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు చాలా మందికి రీచ్ అవుతాయి నేను కూడా తర్వాత చేయడానికి ప్రయత్నం చేస్తాను అక్కడ దేవరకొండ సోమవారం ఇక్కడి నుండి ఊర్లోకి పోతారు ఆ నుండి ఊర్లోకి తీసుకెళ్తారన్నమాట ௌரு எக்கிரூனம் கதா வெள்ள எப்படின்னு கணக்கு பெல்லு ஜெருத்த பெல்லாம் ஜருகுநாய் பெல்லு கூட సో ఈరోజు రెండో తారీఖు అయితే వచ్చాను నేను డేట్ అయితే రెండో తారీఖు ఇప్పుడు పరసె ఎప్పుడు జరుగుతుందనేది అనేది తెలుసుకుందాం ఇప్పుడు ఫ్రెండ్స్ బై మిస్టేక్ చెప్పినాను ఇక్కడి నుండి ఊర్లోకి వెళ్తాడు వెంకటరామ స్వామి అని చెప్పిన కాదు నాకు తెలియదు కాబట్టి ఊర్లో ఏంటి కొండ దగ్గరికి వెంకటరామ స్వామి అనేది వస్తాడంట నాకు తెలియదు సో ఐదో తారీఖు నా పొద్దు ఊర్లో ఏంటి కొండ దగ్గరికి వెంకటరామ స్వామి వస్తాడు అట్లా కొండపైకి తీసుకెళ్తారట అలాగే మైను ఐదో తారీఖు నుండి స్టార్ట్ అవుతాదంట మైన్ వచ్చి పన్నెండో తారీఖు ఐదో తారీఖు నుండి పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు ఊర్లో పర్స్ అనేది లాగుతారా సారీ తేర అనేది లాగుతారంట ఫ్రెండ్స్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు తెచ్చుకున్నారు కదా సో లైక్ చేయండి అలాగే కొత్త వాళ్ళయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఐదో తారీఖు కానీ ఆరో తారీఖు కానీ నేను కొండపైకి వెక్కి ఒక వీడియో అయితే కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను కొండపైనైతే ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయి థ్యాంక్ యూ మరొక మంచి వీడియోకి వస్తాను